అనగనగా ఒక చిన్న గ్రామంలో ఒక కూలీ ఉండేవాడు. అతను ప్రతిరోజూ మట్టిని తవ్వి దాన్ని తన గాడిద మీద లోడ్ చేసి అమ్ముకుంటూ జీవనం సాగించేవాడు. ఒకరోజు మట్టి తవ్వుతుండగా అతనికొక మెరిసే రాయి దొరికింది. దాని విలువ తెలియని ఆ కూలీ దాన్ని అందంగా ఉందని తన గాడిద మెడలో కట్టాడు. ఒకరోజు అతను గాడిదతో కలిసి గ్రామం గుండా వెడుతుండగా ఒక కిరాణా వ్యాపారి ఆ మెరిసే రాయిని చూశాడు. అది ఏదో వింత రాయి అనుకుని ఆ కూలీ దగ్గర నుండి కేవలం యాభై రూపాయలకు దాన్ని కొనుగోలు చేశాడు. ఆ వ్యాపారి ఆ రాయిని తన దుకాణంలోని అలంకారంగా కట్టాడు. అక్కడికి వచ్చే కస్టమర్లందరూ ఆ రాయిని చూసి ముచ్చటపడేవారు. ఒకరోజు ఒక రత్నాల వ్యాపారి ఆ దుకాణానికి వచ్చాడు. వేలాడుతున్న ఆ రాయిని చూడగానే అది సామాన్యమైన రాయి కాదని, అత్యంత విలువైన వజ్రమని అతను గుర్తించాడు. అతను వ్యాపారిని ధర అడగ్గా వ్యాపారి వంద రూపాయలు అని చెప్పాడు. ఆ రత్నాల వ్యాపారికి పిసినారితనం ఎక్కువ కావడంతో, నేను ఎనభై రూపాయలిస్తాను, ఇష్టమైతే ఇవ్వు, లేదంటే లేదు అని బేరమాడాడు. కాని వ్యాపారి వంద రూపాయలకే పట్టుబడడంతో మరుసటి రోజు వచ్చి తొంభై రూపాయలకు కొందాంలే అని ఆ రత్నాల వ్యాపారి వెళ్ళిపోయాడు. అదే రోజు సాయంత్రం మరో రత్నాల వ్యాపారి కారు పాడవడంతో ఆ దుకాణం దగ్గర ఆగాడు. అతను కూడా ఆ వజ్రాన్ని చూసి వెంటనే అడిగిన వంద రూపాయలు ఇచ్చి ఏమాత్రం ఆలోచించకుండా దాన్ని కొనుక్కున్నాడు. మరుసటి రోజు మొదటి రత్నాల వ్యాపారి వచ్చి వజ్రం గురించి అడగ్గా అది అమ్ముడుపోయిందని తెలిసింది. అప్పుడతను కోపంతో, అది అమూల్యమైన వజ్రమని తెలియని మూర్ఖుడివి నువ్వు, దాన్ని వంద రూపాయలకే అమ్మేశావా అని దుకాణదారుడిని నిందించాడు. దానికి ఆ దుకాణదారుడు నవ్వుతూ, అయ్యా, దాని విలువ నాకు తెలియదు కాబట్టి అమ్మేశాను. కాని దాని విలువ తెలిసిన మీరు కేవలం ఇరవై రూపాయల కోసం కక్కుర్తిపడి దాన్ని వదులుకున్నారు. కాబట్టి అసలైన మూర్ఖులు మీరే అని బదులిచ్చాడు. నీతి: సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోకపోతే చేతికి వచ్చిన అదృష్టం కూడా వేరొకరి పాలవుతుంది. వజ్రం విలువ తెలిసినా కూడా ఆ వ్యాపారి కేవలం ఇరవై రూపాయల కోసం కక్కుర్తిపడి వాయిదా వేయడం వల్ల దాన్ని కోల్పోయాడు. అందుకే అవకాశం వచ్చినప్పుడు అతి తెలివి ప్రదర్శించకుండా వెంటనే అందుకోవాలి అనేది ఈ కథ సారాంశం.